Quality Thought అంటే ఏంటి సార్? అసలు నిజంగానే అంత వర్దియా? అంత స్టూడెంట్స్లోకి అంత వెళ్ళిపోయిందా?
యాక్చువల్గా Quality Thought అనే పేరు ఎందుకు వెళ్ళిందంటే ప్లేస్మెంట్ మెయిన్ రోల్ ఇక్కడ.
మ్మ్.
ఇప్పుడు ఇండస్ట్రీ కూడా స్కిల్డ్ పర్సన్స్ కావాలి మేడం.
మ్మ్.
మీరు Data Science కోర్సులో మేం ప్రొవైడ్ చేసే క్వాలిటీ థాట్లో స్కిల్ Data Science ఒక కోర్స్ చేస్తే మీకు twenty five to thirty related jobs వస్తాయి.
మ్మ్.
అన్ని రకాల జాబ్స్కి Quality Thought ఏం చేస్తుందంటే ఏ డిఫరెంట్ కంపెనీ వచ్చినా సరే ఒక Data Science కోర్స్ చేసిన వాళ్ళని ఏదో కంపెనీ పుష్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఇదే Quality Thought strength.
మ్మ్. Okay, definitely.
అమీర్పేట్లో Quality Thought only having a built in organization which is providing a perfect internship training for every fresh graduate. But again I'm saying only one word: data is the present, data is the future, data is the decision making for industry level.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఈ మధ్య Data Science అని వింటేనే చాలు Quality Thought అన్న పేరు పక్కన వినిపిస్తుంది. అంటే Data Science ఫ్యూచర్ ఉంటుందా? ఉంటే ఎంతవరకు ఇది ప్రాఫిటబుల్గా ఉంటుంది? ఎంప్లాయీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మాట్లాడుతున్నాను. అలాగే Quality Thought అనే ఇన్స్టిట్యూట్ నిజంగానే అంత ప్రాపర్ గైడెన్స్, మెంటర్షిప్, అలాగే ప్లేస్మెంట్స్ అనేది స్టూడెంట్స్కి ఇస్తుందా అనేది ఒక డౌట్. దాని గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఉన్నారు senior faculty in data science Subbaraj గారు. Let's talk to him. Hello sir.
Hi madam.
So చెప్పినట్టుగా Data Science అనగానే ఇప్పుడు ప్రజెంటే కాదు, ఫ్యూచర్ Data Science అన్నట్టుగా మీరు చెప్తారు. అసలు ఆ, దాంతోపాటు సుబ్బరాజ్ గారి పేరైతే స్టూడెంట్స్కి చెప్పక్కర్లేదు, Data Science అంటే సార్ చెప్తారు అని చెప్పేసి ఉంది టాక్. సో మీ క్లాస్కి వచ్చి డెమో విని చాలామంది స్టూడెంట్స్ జాయిన్ అయిపోయి అట్ the same time ఎంప్లాయీస్గా బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు.
Yes, true.
కానీ Quality Thought అంటే ఏంటి సార్? అసలు నిజంగానే అంత వర్దియా? అంత స్టూడెంట్స్లోకి అంత వెళ్ళిపోయిందా?
యాక్చువల్గా Quality Thought అనే పేరు ఎందుకు వెళ్ళిందంటే ప్లేస్మెంట్ మెయిన్ రోల్ ఇక్కడ.
మ్మ్.
మ్యాక్సిమం మన డైరెక్టర్ గారు ఏంటంటే ట్రైనింగ్, ప్లేస్మెంట్ తీసుకునే మెంబర్స్ తక్కువ ఉంటుంది మన దగ్గర, వచ్చే అవుట్కమ్లో మ్యాక్సిమం ప్లేస్మెంట్ మీద ఆలోచిస్తారు.
మ్మ్.
ఈవెన్ ఇప్పుడున్న డ్రై సిచ్యువేషన్లో కూడా మన మేనేజ్మెంట్ ఆలోచించేది ఎట్లా ప్లేస్ చేయాలి, ప్లేస్మెంట్ కూడా which is the best one.
మ్మ్.
అంటే పిల్లాడికి ఒక పర్సంటేజ్ ఉంది, మనవాడు చేయగలడు అన్న ప్రతి ఒక్కళ్ళని కూడా మ్యాక్సిమం మేము పుష్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఒక్కసారి రమణ సాఫ్ట్ వెబ్సైట్లో కంపెనీ వచ్చిన తర్వాత పిల్లలు అప్లై చేసిన తర్వాత వాళ్ళు డిఫరెంట్ వేస్ గైడ్ చేస్తాం మేము. ఒక్క Data Science అనే కాదు, but any technology level.
మ్మ్. hmm.
But మీరు స్టార్టింగ్లో చెప్పిన డేటా సైన్స్కి అంత ఫ్యూచర్ ఉందా? Data Science కాదండి, డేటాకి మాత్రమే ఫ్యూచర్ ఉంది.
మ్మ్.
ఫ్యూచర్ కాదు, ప్రజెంట్ కూడా డేటాయే.
మ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక కొత్త స్టూడియో దగ్గరికి వెళ్ళారు, మీరు బ్రాంచ్ స్టార్ట్ చేశారు, మీకు లొకేషన్ తెలియదు, మీరు ఎట్లా ట్రావెల్ చేస్తారు?
Maps, Google Maps use.
దాని వెనకాల పనిచేసే మొత్తం టెక్నాలజీ.
సో మ్యాక్సిమం దాని వెనకాల పనిచేసేది డిఏటిఏ, డేటా. అంటే దాన్ని గైడ్ చేసేది. So definitely a data is leading each and every member. So that data understanding and studying and predicting.
okay
ఈ prediction అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్.
okay
ఈ ప్రెడిక్షన్ లెవెల్ దగ్గర మాత్రమే డేటా సైంటిస్ట్కి highest jobs.
okay
Compare to any other data related job, data సైంటిస్ట్కి highest packages ఉంటాయి.
ఓకే
నేను పాస్ట్ వీడియోస్లో కూడా మన మీకు నేను చాలా చెప్తూ ఉన్నాను. మళ్ళీ నేను ఏం చెప్తానంటే, ఫ్రెషర్స్కి అయినా Upskilling అయినా జనరల్గా మనకి ఏ టైంలో అప్స్కిల్ అయితే మంచిది అంటే, నేను ఏం చెప్తానంటే బెస్ట్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి ఈ మంత్స్ అన్నీ కూడా మీకు ఫోర్త్ ఇయర్ లాస్ట్ సెమ్లోకి వచ్చేటప్పుడు వాళ్ళకి మేజర్ ప్రాజెక్టులు ఇస్తారు.
ఓకే
చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే వాళ్ళు ఏ ఆల్రెడీ పిల్లలు కూడా కొంచెం తెలివిగా ఉంటున్నారు, వాళ్ళు ఏ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటున్నారు. Data science related, A I M L, Gen A I engineering, robotics, blockchain. So ఇటువంటి ప్రాజెక్టులు వాళ్ళ పిల్లలు సెలెక్ట్ చేసుకోవడం వల్ల కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఇండస్ట్రీ కూడా స్కిల్డ్ పర్సన్స్ కావాలి మేడం. మీరు Data Science కోర్సులో మేం ప్రొవైడ్ చేసే Quality Thought లో skill again and again నేను అదే స్ట్రెస్ చేస్తాను క్లాస్ రూమ్లో.
okay
నేను ఆన్లైన్ చెప్పినా ఆఫ్లైన్ చెప్పినా అదే చెప్తాను పిల్లలకి, మీరు స్కిల్ డెవలప్ చేసుకోండి. మీ దగ్గర యునీక్ స్కిల్ ఏముంది? Data Science ఒక కోర్స్ చేస్తే మీకు twenty five to thirty related jobs వస్తాయి.
ఓకే
అంటే ఈ జాబ్స్ అన్నిటికి మీరు క్వాలిఫై కదా. మరి ఇన్ని రకాల జాబ్స్కి Quality Thought ఏం చేస్తుందంటే, ఏ డిఫరెంట్ కంపెనీ వచ్చినా సరే ఒక Data Science కోర్స్ చేసిన వాళ్ళని ఏదో కంపెనీ పుష్ చేయడానికి ప్రయత్నిస్తాం. ఇదే Quality Thought స్ట్రెంగ్త్.
ఓకే
అంటే ఈ మధ్య ఎంత డ్రై సిచ్యువేషన్లో కూడా మేము ప్లేస్మెంట్ ఇప్పించగలుగుతున్నాం. పాస్ట్ ఉన్నట్టు ఇండస్ట్రీ ఉంటే maybe will give better job, అంటే మోర్ జాబ్ ఆపర్చునిటీస్ మనం ఇవ్వగలం. బట్ ఇండస్ట్రీ నిజంగా డ్రై అయిందంటే లాస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ కొంచెం డ్రైగానే ఉంది. But we're also waiting when it is going to open the gate.
Okay
But definitely upcoming డేస్లో Quality Thought పాస్ట్ కంటే ఎక్కువ జాబ్ ఆపర్చునిటీ ప్రయత్నిస్తాం.
ఓకే, అది చెప్తున్నా. ఇప్పుడు ఇన్- అమీర్పేటలో ఇన్స్టిట్యూట్ ఉంది అంటే స్టూడెంట్స్ వస్తారు, జాయిన్ అవుతారు, కోర్స్ కంప్లీట్ చేస్తారు, వెళ్ళిపోతారు.
Quality Thought placement కోసం.
కానీ జాబ్ వస్తుందా అనేది డౌట్.
Quality Thought లో ప్లేస్మెంట్ కోసం వస్తారు. మెయిన్ పాస్ట్ హిస్టరీ అంతా దానికే. ఈవెన్ మీరు కపుల్ ఆఫ్ ఇయర్స్ చూసుకున్నా కూడా best placement awardee or best technical institute ఇది Quality Thought పేరు మీద ఉంటుంది మీకు. సో మీరు పాస్ట్ మీరు గమనించినా కూడా, సో అగైన్ సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు కోర్స్ తీసుకోండి, కానీ ఇప్పుడు ట్రెండ్ ఏముంది అది తీసుకోండి.
ఓకే
సో మనం రన్ చేసిన ట్రెండీ కోర్సులో the first and almost important one data related courses. అంటే ఇక్కడ మీరు Data Science అనుకోకండి. డేటా రిలేటెడ్ అంటే Data Analytics వస్తుంది, Data Engineering వస్తుంది, Data Science వస్తుంది, Machine Learning, Artificial Intelligence. దాన్ని ఇప్పుడు అందులో ఒక భాగమే జనరేటివ్ Artificial Intelligence.
అదే జెన్ ఏఐ ఇంజనీరింగ్ అంటున్నాం, అజెంటిక్, ఇవన్నీ కూడా డేటాతో ఉన్నవే.
ఓకే, అయితే మీరు చెప్పిన ఎన్ని కోర్సెస్ డేటాకి సంబంధించినవి, Machine Learning కానీ Data Analytics కానీ, ఇవన్నీ ప్రాజెక్ట్స్ వాళ్ళు కాలేజ్ లెవెల్లో చేస్తారు. అక్కడ వాళ్ళకి ప్లేస్మెంట్స్ ఉంటాయి. మరి Quality Thought ఇన్స్టిట్యూట్కి వచ్చేటప్పటికి ఇక్కడ ప్లేస్మెంట్స్లో వాళ్ళు తీసుకుంటున్నారు స్టూడెంట్స్ని.
ఆ, ఇది మంచి క్వశ్చన్.
ఏ డిఫరెన్స్ ఎక్కడ ఎక్కడ అసలు?
ఇది మంచి క్వశ్చన్. మీ క్వశ్చన్ కంప్లీట్ అవ్వకుండా నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, కాలేజీల్లో అంతవరకు ప్లేస్మెంట్ వస్తున్నాయంటే లేదు. నిజంగా అక్కడ ప్లేస్మెంట్ వచ్చేస్తే మన దగ్గరికి ఎందుకు వస్తారు వాళ్ళు? Definitely they won't come.
Correct correct correct.
అంటే వాళ్ళకి ఫోర్ ఇయర్స్ డిగ్రీలో వాళ్ళు ఏం చేయలేకపోయారో ఫోర్ మంత్స్ కోర్సులో మేము చేస్తున్నాం. మ్యాక్సిమం ప్లేస్మెంట్ ఓరియంటెడ్గానే ఎదురుకెళ్తున్నాం. అంటే కొంతమంది కొంతమంది పిల్లలు కూడా ఈ మధ్య మనకు ప్లేస్మెంట్స్ ఎక్కువ రావట్లేదు కదా సార్ అంటే, సిచ్యువేషన్ అట్లా ఉంది. ఇప్పుడు ఓవరాల్గా మనం ప్లేస్మెంట్స్ ఇప్పించుకోవడం కాదు, సిచ్యువేషన్ డ్రైగా ఉంది. డ్రై సిచ్యువేషన్లో కూడా our director Ramana sir is going to try maximum. ఆయనతో నేను ఎప్పుడు కలిసినా కూడా ఎక్కువ మాట్లాడతాను, ప్లేస్మెంట్ ఇవ్వాలి సార్, ప్లేస్ చేయాలి సార్ మనం. నాకు అది చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎస్, ప్లేస్ చేయాలి. ఒక స్టూడెంట్ వచ్చి, ప్లేస్ అయిన స్టూడెంట్ వచ్చి చెప్తే, నా పొజిషన్లో కొంచెం చెప్తే కనుక నేను ప్లేస్ అయ్యానంటే that is a different.
Okay,
So our motto also that one. Definitely we're promising to students in upcoming days will go better placement assistance.
అయితే ఇక్కడ చెప్పండి, యాజ్ ఏ ఇన్స్టిట్యూట్ ఇప్పుడు ప్లేస్మెంట్స్ అనేటివి మోస్ట్ ఇంపార్టెంట్ అని మీరే అంటున్నారు. ప్లేస్మెంట్స్ విషయంలో మేము చాలా గ్యారంటీ ఇస్తామని కూడా అంటున్నారు.
Yes.
అయితే అందరికీ జాబ్ రావడంకి చూస్తారా, లేదంటే వచ్చిన వాళ్ళకి, స్ట్రెంగ్త్ ఉన్న వాళ్ళకి, స్కిల్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి బెటర్ ఆప్షన్ కోసం చూస్తారా?
ఈ క్వశ్చన్ చాలా కష్టం చెప్పడం. మీకు స్కిల్ లేకుండా వాళ్ళ- అబ్బాయి అడగలేడు. ఒక అమ్మాయినా అబ్బాయి అయినా అమ్మాయి అయినా కోర్స్ కంప్లీట్ అయితే వాళ్ళు అడగలేరు.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే నా నా దగ్గర ఏం స్కిల్ ఉందని అనుకు అనుకున్నప్పుడు వాళ్ళు మాత్రమే వాళ్ళు అ- అడగలరు మనల్ని.
ఓకే.
సో మీరు అడగాలి అంటే మీ దగ్గర మంచి స్కిల్ ఉండాలి. డెఫినెట్గా maximum we're targeting the skilled people.
మ్మ్.
వాళ్ళు వచ్చినప్పుడు అంత స్కిల్తో ఉంటారంటే ఉండవచ్చు, ఉండకపోవచ్చు, ఉండొచ్చు మేబీ.
ఉండరు డెఫినెట్లీ. ఓకే.
కానీ ఉండని వాళ్ళని కూడా స్కిల్గా చేసి మేము ప్లేస్మెంట్ చేయాలి. సో అప్పుడు మాత్రమే Quality Thought is going to be the next. Already next level ఉన్నది ఇంకో నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది.
ఉమ్.
సో మీరు అడిగిన ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మన దగ్గర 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 జరుగుతున్న కన్వర్జేషన్కి నా ముగింపు ఏంటంటే, yes, we're there for hundred percent placement assistance.
ఉమ్.
ఇక్కడ గ్యారంటీ అనే పదం నేను వాడలేదు, ఎందుకంటే మీరు స్కిల్డ్ అయితేనే ఇక్కడ అసిస్టెన్స్ పాసిబుల్.
అంతే అంతే అంతే, అది ఎక్కడైనా అంతే, ఎక్కడైనా వర్తిస్తుంది.
ఇది ట్రూ, అందరికీ తెలుసు నిజం. ఇది అందరికీ తెలుసు నిజం.
Correct.
అక్కడ గ్యారంటీ పనిచేయదు. So hundred percent we're giving intensive internship అనేది రమణ గారు పెట్టింది కూడా దానికోసమే.
ఓకే.
అంటే ఒక నార్మల్ గ్రాడ్యుయేట్ అయినా కూడా మీరు ఇచ్చిన టాస్క్ చేయగలిగితే, మీరు ఇచ్చిన టాస్క్ అర్థం చేసుకొని మీరు దాని గురించి ఏమైనా చెప్పగలిగితే, definitely we're going to be forward with your profile.
Okay, so hundred percent jobs skilled వాళ్ళకైతే డెఫినెట్లీ మీరు ఇస్తారు, ఆ support అయితే ఉంటుంది.
No doubt, no doubt.
Internship కూడా ఉంది కాబట్టి అది చాలా ప్లస్ అవుతుంది స్టూడెంట్స్కి డెఫినెట్లీ.
అమీర్పేట్లో Quality Thought only having a built in organization which is providing a perfect internship training for every fresh graduate.
So మీ కమ్యూనికేషన్ స్కిల్స్తో సహా, సాఫ్ట్ స్కిల్తో సహా, క్యాంపస్ రిక్రూట్మెంట్ ట్రైనింగ్తో ఇవ్ మొత్తం, అంటే ఒకసారి మీ స్టూడెంట్గా వస్తే ఒక ప్రొఫెషనల్గా మిమ్మల్ని బయటికి పంపించాలనేదే మాది కూడా. చాలామంది పిల్లలు ఏముంటారు, ఇంకా నాకు ప్లేస్ రాలేదు. ఎస్, మీకంటే ఎక్కువ తపన మేనేజ్మెంట్ పడుతుంది.
ఓకే
మీకు ప్లేస్ వస్తే మాకే కదా ప్లస్ పాయింట్. ఒక్కరు మేము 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 ఎంతమంది మేము ప్లేస్ చేస్తే మాకు అంత strength. So we are eagerly waiting. So we are placing already. Every month place అవుతూనే ఉన్నారు. కానీ ఇంకా మేము మంచి ఇంకా మంచి కంపెనీస్, ఇంకా ఓపెనింగ్స్ వస్తే will get more strength. But upcoming people, definitely you are lucky. This the right time to join the courses which are trendy. So those courses you can try to select. Already నా లిస్ట్ చాలాసార్లు చెప్పాను. But again I'm saying only one word: data is the present, data is the future, data is the decision making for industry level.
Okay
So ఆ డేటాను అసలు మనం వదిలిపెట్టే ఛాన్స్ లేదు. డేటాలో day by day day by day jobs పెరుగుతాయి తప్ప తగ్గే ఛాన్స్ లేనే లేదు.
Okay, done sir. Thank you so much. Thanks for your time.
Thank you, madam.
So that's the point to be noted. అర్థమైంది కదా, Data Science ప్రజెంట్ మాత్రమే కాదు, ఫ్యూచర్ కూడా Data Science అని చెప్తున్నారు. సో ప్రజెంట్ మీరు వెళ్ళి Quality Thought ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయితే నెక్స్ట్ ఫ్యూచర్లో ఎంప్లాయ్ లాగా తిరిగి వస్తారు అది. సో ఇంకేం కావాలి? డెఫినెట్లీ ఏదైనా కోర్స్ చేసామంటే దాని ఎండ్ రిజల్ట్ మనకు జాబే అయి ఉండాలి కదా. సో మీరు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి. అలాగే లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, క్లిక్ చేసి ఎన్రోల్ చేసుకోండి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.